ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ముహూర్తం దాదాపుగా ఖరారైపోయినట్టు తెలుస్తోంది. ఇప్పటికే పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్లో ఒకేసారి పార్లమెంటు ఎన్నికలు జరగబోతున్నాయి ఒకే ముహూర్తాన. ఇది స్వయంగా కిషన్ రెడ్డి గారే ప్రకటించారు. ఏప్రిల్ మొదటి వారంలోనే ఏపీ తెలంగాణలో మొత్తం నలభై రెండు ఎంపీ సీట్లకు సంబంధించి ఎన్నికలు జరగబోతున్నాయని చెప్పి ఆయన తాజాగా ప్రకటించారు. ఒక రకంగా ముహూర్తం కూడా ఫిక్స్ అయిపోయిందని చెప్పాలి. ఎందుకంటే గత లెక్క చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదకొండున ఏపీలో ఎన్నికలు జరిగాయి. అప్పట్లో మార్చి పదిన ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఆ తర్వాత నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇప్పుడు ఏపీలో ఎన్నికల పర్వం అంతా కూడా అప్పుడు ఒక నెల పాటు సాగింది. ఇప్పుడు కూడా అలాగే జరిగే అవకాశం ఉంది అంటున్నారు. అంటే ఏపీ నుంచి మొదలుపెట్టి దేశంలో మొత్తం ఎనిమిది దశలుగా ఈసారి ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంది. గతంలో జరిగినట్టు ఏప్రిల్ పదకొండున కాకుండా కొద్ది రోజుల ముందైతే ఎన్నికలు జరిగే అవకాశం ఉంది అనేది కూడా ఒక చర్చ. అలాగే మార్చి నెల మొదట్లో కానీ ఫిబ్రవరి చివరిలో కానీ ఎన్నికల షెడ్యూల్ని వెలువడించే అవకాశం కనిపిస్తుంది. ఒక రకంగా చూస్తే ఎన్నికల నగార ఏపీలో మోగడానికి గట్టిగా చూసుకుంటే లెక్కేసుకుంటే ఇంకా నెల రోజులు మాత్రమే టైం ఉంది. నెల రోజుల్లో ఖచ్చితంగా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనేది. అయితే ఇప్పటికే ఏపీలో ఎన్నికల హడావుడైతే మొదలైపోయింది కాబట్టి పార్టీలన్నీ ప్రచారాలకు సిద్ధపడిపోతున్నాయి. వైసీపీ అయితే దాదాపుగా అభ్యర్థుల లిస్టు కూడా విడుదల చేసేస్తుంది, దాదాపుగా చేసేసింది. ఇంకా ఫైనల్ లిస్ట్ ఒకటి ఉంది. ఇక నెక్స్ట్ మంత్లోనే మొదటి వారంలో టీడీపీ Janasena లిస్టు కూడా బయటకు వచ్చేస్తుంది. తర్వాత భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ వీళ్ళు కూడా ఏం చేస్తారు. ఏది ఏమైనా ఇక మార్చి నుంచి అయితే పూర్తిగా ఎన్నికల హడావుడి, ఎన్నికల షెడ్యూల్ కూడా వచ్చేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది.